నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, మగవారికి మొలతాడు కడుతూ ఉంటారు, దాని వెనకాల కూడా ఏమైనా ఆంతర్యం ఉందా గురుగారు?
ఉంటుందమ్మా, ప్రతి దాని వెనక ఆంతర్యం ఉంటుంది. ఆంతర్యం లేకుండా, దాని యొక్క ప్రభావం లేకుండా ఏది కూడా చెప్పలేదు. ఇంతకుముందు చెప్పా, ప్రతి దానికి ఆరోగ్య సూత్రాలు జోడించి చెప్తారు, సైన్స్ని జోడించి చెప్తారు, అలాగే ధర్మాన్ని జోడించి చెప్తారు, ఆచారాన్ని, ఇలా ఏ పద్ధతి అయినా ఏదో ఒక దాన్ని జోడించి చెప్తారు. molathadu అనేటటువంటిది ఏంటి అంటే గనక ఇది ప్రతి ఒక్క మగవాడి శరీరం మీద ఉండవలసినటువంటి వస్తువు. Because ఎందుకు అని అంటే గనక ఇది స్నానానికి సంబంధించినటువంటి అంశము. ఇది స్నానం చేసేటటువంటి సమయంలో మగవాడు వివస్త్రుడై ఎప్పుడూ కూడా ఉండకూడదు.
ఓకే.
అంటే నూలు పోగు లేకుండా ఉండేటటువంటి ఆ మాటలు ఎక్కువగా వింటూ ఉంటాము.
అవునవును.
అలాంటి సందర్భాలలో ఎవరికైనా సరే, స్త్రీకైనా సరే, పురుషులకైనా సరే, ఎవరికైనా సరే ఈ వివస్త్రుడై ఎప్పుడైతే ఉంటారో కామదేవతలు ఆవహించి ఉంటారు. దాని ద్వారా ఏమవుతుంది అంటే విత విపరీతమైనటువంటి ఉద్రిక్తత పెరిగిపోతుంది, కోరికలు పెరిగిపోతాయి, దాని ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే మగవాడు మొలతాడు లేకుండా ఉండకూడదు. అలా ఉన్నాడు అని అంటే గనక విపరీతమైనటువంటి కోరిక ప్రభావం కలిగినటువంటి వాడు అని అర్థం. అలా ఉన్నప్పుడు తప్పకుండా మగవాడు ఈ మొలతాడును కట్టుకోవాలి. అలా కట్టుకోవడం ద్వారా అది కూడా ఎప్పుడు నాభి కింద ఉండాలి. నాభి కింద ఉండేటటువంటి మొలతాడే కట్టుకోవాలి. ఎప్పుడు నాభి పైకి కూడా రాకూడదు మొలతాడు, నాభి కిందనే ఉండాలి.
ఓకే.
అలా ఉంటే గనక ఏమవుతుందంటే మొలతాడు లేకపోయినా కానీ దుష్ట ప్రయోగాలు చేయడానికి ఇది చాలా సులువైనటువంటి మార్గం అని కూడా తాంత్రిక గ్రంథాలలో చెప్పేటటువంటి అంశాలు ఉన్నాయి. అందుకే ఎందుకు అంటే గనక ఇవన్నీ కూడా దేనికి సంబంధించినటువంటివి అంటే గనక మనిషిలో ఉన్నటువంటి అహంకారపూరితమైనటువంటి అంటే అరిషడ్ వర్గాలకు సంబంధించినటువంటి అంశం ఈ మొలతాడు. దీని ద్వారా ఏంటి అంటే స్నానం చేసేటప్పుడు కానివ్వండి, బయటకు వెళ్ళేటప్పుడు కానీ, పూర్వకాలం నదులు, జ సముద్రాలు, కూప స్నానాలు ఇలా ఎక్కువగా చేసేటటువంటి వారు. ఆ సమయాలలో ఏంటి అంటే గనక వివస్త్రుడైనటువంటి వ్యక్తి మీద నూలు పోగు లేకుండా ఉంటే గనక కామదేవతలు, క్షుద్రశక్తులు ఆవహించి కూర్చుంటాయి. అలా కూర్చున్నప్పుడు ఆ వ్యక్తి అబ్నార్మల్గా బిహేవ్ చేయడము, అప్పటి వరకు బాగున్నటువంటి వ్యక్తి ఒక్కసారిగా సడన్గా మారిపోయేటటువంటి లక్షణాలు కలగడము, లేదా పిచ్చి పట్టి వాళ్ళ ప్రవర్తించడము, ఆలోచనలలో మార్పులు, చేసే పద్ధతులలో మార్పులు, ఇలా ఎన్నో రకాలుగా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మగవాడు మొలతాడు లేకుండా ఉండకూడదు. అలా ఉంటే గనక అది ఆ మనిషికి ఇబ్బందికరంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేటటువంటిది అర్థమమ్మ
ఓకే. ప్రతి దాని వెనకాల ఏదో ఒక అర్థం ఉంటూనే ఉంటుంది.
ఉంటుంది. అలా అలాగే మగవాడు కూడా ఇంట్లో పూజ చేసే సమయంలో కూడా చాలామంది ఏంటంటే molathadu లేకుండా పూజ చేస్తారు. molathadu లేకుండా కూడా పూజ చేయకూడదు. అలా చేస్తే అది రాక్షస పూజ కిందికి అవుతుంది. కాబట్టి నువ్వు ఈ దేవత ఆరాధన చేసినా అక్కడ రాక్షస పూజ కిందికే ఆరాధన అవుతుంది. కనుక మగవాడు molathadu తప్పకుండా ధరించాలి. అంటే మొండి మొలతో ఉండకూడదు అని చెప్పేసి కూడా చాలామందికి అంటూ ఉంటారు. అంటే మొండి మొల అంటే నువ్వు molathadu లేకుండా ఉంటే మొండి మొల అని అంటూ ఉంటారు. అంటే చిన్నపిల్లలకు తీసుకుంటే కనుక చిన్నపిల్లలకు పుట్టగానే ఒక ఒక వయసు వచ్చేసరికి ఏంటంటే వెండి molathadu వేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది డబ్బు ఉన్నటువంటి బంగారు molathadu వేసేటటువంటి వారు.
హ్మ్.
రానున్న కాలంలో బంగారం వెండి పెరిగిపోయింది కాబట్టి కేవలం దారం కడుతున్నారు. ఏదేమంటే దారం అనేటటువంటిదే ప్రధానం ఇక్కడ.
హ్మ్.
కాబట్టి దారం అనేటటువంటిది కట్టడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ మొలతాడుకి ఇటు సనాతన ధర్మానికి అర్థం ఏంటి అంటే కనుక ఈ molathadu లేకుండా ఉంటే నీ జీవితంలో దుష్టశక్తి ప్రభావం ఎక్కువగా పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే దైవికపరమైనటువంటి శక్తి తగ్గిపోతుంది. నీ దాంట్లో కోరికలు విపరీతంగా పెరిగిపోతాయి. నువ్వు తొందరగా పరాయి వ్యక్తులకు ఆకర్షించబడిపోతావు.
హ్మ్.
కాబట్టి ఎవరైనా నిన్ను మభ్యపెట్టవచ్చు, నిన్ను బానిస చేసుకోవచ్చు, లేదా నీ మీద ఏదైనా ప్రయోగం చేయవచ్చు. నీ ఎన్నో రకాలైనటువంటి విధానాలు ఆ మనిషి మీద పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొండి మొలతో ఎప్పుడూ ఉండకూడదు అనేటటువంటి పద్ధతులు. దీనికి స్నానాన్ని కూడా ఎక్కువగా చెప్పడం జరిగింది. స్నానం చేసేటప్పుడు కానివ్వండి, నువ్వు ఎక్కడైనా ఉన్నప్పుడు కానీ నీ శరీరం నూలు పోగు మీద లేకుండా ఉండేటటువంటి అవకాశం ఉన్నప్పుడు నీ నీ శరీరాన్ని రక్షించేటటువంటిది ఆ మొలతాడే ఎక్కువగా రక్షిస్తుంది. అంటే మొండి మొలతో లేకుండా నువ్వు వివస్త్రుడైనప్పుడు ఆ molathadu అనేది నీ శరీరాన్ని రక్షణ కవచంలా కూడా కాపాడుతుంది అని కూడా చెప్తారమ్మా.
గురుగారు, ఈ molathadu సాంప్రదాయం అనేది ఎక్కువగా మగవాళ్ళలోనే చూస్తూ ఉంటాం, ఆడవాళ్లకు లేదు. అంటే ఈ దుష్ట శక్తులు ఆవహించడము ఇలాంటివన్నీ ఆడవాళ్ళకు కూడా జరిగే అవకాశం ఉంటుంది కదా మరి.
ఆడవాళ్ళకు ఉండదు. ఆడవాళ్ళు మ్యాక్సిమం ఉండరమ్మా.
హ్మ్.
ఎందుకంటే వస్త్రం వేసుకునే ఉంటారు. స్నానం చేసేటప్పుడు కూడా వస్త్రం వేసుకునే స్నానం చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత. మగవాడికి ఇలాంటి ప్రాధాన్యత, ఎందుకంటే మగవాడికే మొలతాడని చెప్పారు కానీ ఆడవాళ్ళకి ఎక్కడ మొల మొలతాడని చెప్పలేదు చెప్పలేదు.
హ్మ్.
ఎందుకంటే ఆడవాళ్లకు తప్పకుండా మా స్త్రీలకు చూసుకుంటే తప్పకుండా వస్త్రం ఉంచుకొని వాళ్ళు స్నానం చేస్తారు, క్రతువులు ఆచరిస్తారు.
హ్మ్.
మగవాడికి అలాంటి లక్షణాలు ఉండవు కదమ్మా.
హ్మ్. హ్మ్.
మగవాడికి అందుకే ఆడవాళ్ళని ప్రకృతితో పోల్చారు, మగవాడిని వికృతితో పోల్చారు. ఎందుకంటే మగవాడికి అలా ఇష్టం వచ్చినట్టుగా ఉంటూ ఉంటాడు, ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. కానీ ఆడవాళ్ళకు కొన్ని పద్ధతులు పర్టికులర్గా పెట్టారు.
హ్మ్.
ఆ పద్ధతులు ఆడవాళ్ళు తప్పకుండా పాటిస్తారు. కాబట్టి ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఏంటంటే ఆడవాళ్ళకి ఇలాంటి అభిప్రాయం చెప్పలేదు కనుక ఆడవాళ్ళకి ఏమీ అవసరం లేదమ్మా.
ఓకే. గురుగారు, కొన్ని కొన్నిసార్లు వింటూ ఉంటాం విలేజ్లో ఎక్కువగా బ్లాక్ మ్యాజిక్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆడవాళ్ళు molathadu ధరిస్తారు అని చెప్పి వింటూ ఉంటాం. అది ఎంతవరకు నిజం గురుగారు?
అది తాంత్రిక పద్ధతిలో ఉందమ్మా. తాంత్రిక పద్ధతిలో ఏంటి అంటే గనక ఎవరైతే దుష్టప్రయోగం చేస్తారో, ఎవరైతే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్, బాణమతులు, చాతబడులు, చిల్లంగులు, ఇలా చెప్పుకోవడానికి ఎన్నో రకాల పేర్లు ఏదేమంటే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ చేసేటటువంటి వ్యక్తులు ఆడవాళ్ళు కూడా అప్పట్లో ఉండేటటువంటి వారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా తప్పకుండా molathadu ధరించి చేసేటటువంటి అది తాంత్రిక విధానంలో ఒక పద్ధతి అన్నమాట.
ఓకే.
ఆ పద్ధతిలో ఆడవాళ్ళు కూడా ధరించేటటువంటి లక్షణాలు ఉండేటటువంటివి.
హ్మ్.
ఆ పద్ధతిలో ప్రకారంగా ఆడవాళ్ళు కూడా మొలత, అందుకే ఆడవాళ్ళు గనక molathadu ధరిస్తే వాళ్ళు క్షుద్ర శక్తులకు ఆధీనంలో పెట్టుకున్నటువంటి వారు అని అంటారు. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మొలతాడు, మూడు వందల అరవై ఐదు రోజులు కంటికి కాటుక, మూడు వందల అరవై ఐదు రోజులు తమ యొక్క చేతిలో ఏదైనా ఆయుధం కనుక ఉంటే వాళ్ళు ఎప్పుడూ కూడా క్షుద్ర శక్తికి అవపోసన చేసేటటువంటి వారు అని కొన్ని బండ గుర్తులు చెప్పడం జరిగింది.
ఓకే.
కనుక ఇలాంటి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే కానీ వాళ్ళు ఇలాంటి తాంత్రిక విద్యలో ఎక్కువగా ఆచరించే పద్ధతులు పూనుకున్నారు అని చెప్పుకోవచ్చమ్మా.
చిన్నపిల్లల్లో ఆడపిల్లలకి కట్టొచ్చా గురుగారు?
చిన్నపిల్లలకు చిన్నపిల్లలకు అంత అవసరం లేదు. ఎందుకంటే స్త్రీలలో యుక్త వయస్సుకు వచ్చిన తర్వాతనే పద్ధతులు చెప్పారు తప్ప చిన్నతనంలో పద్ధతులు చెప్పారు.
ఉమ్.
అంటే ఒక వయసుకు వచ్చేంత వరకే, ఇప్పుడు పుట్టిన మగవాళ్ళకైనా స్త్రీలకైనా ఎవరికైనా చూసుకున్నా ఒక వయసుకు వచ్చేంత వరకే పద్ధతులు అనేటటువంటి నేర్పిస్తారు తప్ప చిన్నప్పుడు అలా చెప్పడానికి అవకాశం లేదు.
అవును.
చిన్నప్పుడు వాళ్ళకంత పట్టింపులు అనేటటువంటివి ఉండవు.
ఉండవు.
ఎందుకంటే బాల్యావస్థ అనేటటువంటి దైవముతో కూడుకున్నటువంటి అవస్థ.
ఉమ్.
బాల్యావస్థలో చేసేటటువంటి ఏదైనా సరే, అందుకే చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం ఎందుకంటారు, బాల్యావస్థ అంతా కూడా కల్లా కపటం లేనటువంటి మనస్తత్వం కలిగి ఉంటుంది, ఈర్ష్యాద్వేషాలకు అతీతంగా ఉంటుంది.
ఉమ్.
కాబట్టి అవన్నీ అవసరం లేదు. కానీ ఒక వయసుకు వచ్చారు అని అంటే కనుక మనిషిలో కామక్రోధ లోభాలు పెరిగిపోతాయి, ఈర్ష్యాద్వేషాలు పెరిగిపోతాయి, ఇలా ఎన్నో రకాలైనటువంటి గుణాలతో ఉంటాడు. కాబట్టి అప్పుడు ఇలాంటి పద్ధతులు పాటించాలి అని చెప్తారమ్మా.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.